హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే పెరుగు vada చూపించానండి. రెస్టారెంట్ హోటల్లో వేస్తారు కదండి, ఆ స్టైల్లోనే చేసి చూపించానండి మీకు. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఎలా చేశాను, ఎలా వచ్చింది అనేది మీకే తెలుస్తుంది. చూపిస్తున్నాను చూడండి. vada అనేది ఎలా ఉందో చూసారా? చూడండి ఎంత చూడండి ఎలా ఉందో, ఎంత మెత్తగా అయిపోయిందో చూసారా vada అనేది. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి vada ఎలా ఉందో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఈరోజు అయితే నేను పెరుగు వడకైతే రెడీ చేస్తున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఒక బౌల్ నిండా పెరుగు అయితే తీసుకున్నానండి, గడ్డ పెరుగు తీసుకున్నాను చూడండి. మొత్తం వేసుకున్నాక కవ్వు ఉంటుంది కదండి, అదైతే పెట్టి గడ్డలు లేకుండా కొంచెం స్మూత్గా వచ్చేలాగా ఇలా చిలుక్కోండి. గడ్డలు ఉంటే మనకి బాగుండదు కదండి పెరుగు వడకి, అందుకని ఇలాగనేది చేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు, మనం వడలు కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇట్లా ఇచ్చింది కదా. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు, ఎక్కువ అవసరం లేదండి, మరి గడ్డగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ చూడండి, అంతే. ఒక టీ గ్లాస్కి సగానికి వాటర్ పట్టిందండి, అంతే. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం vada అయితే వేసేసుకుందాము అండి. Vada కోసం అయితే నేను రుబ్బు పెట్టేసుకున్నానండి ముందుగా. నేను ఈ నేను ఎలా రుబ్బుకున్నాను అనేది నేను ఇంతకుముందు వీడియోలో పెట్టున్నానండి, చూసుకోండి. దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. బాగా వద వద అంటా వస్తుందండి, ఆ టైప్లో రుబ్బుకోండి మీరు, నేను చూపించాను. అదండి చూడండి, వాటర్ లేసి చూపిస్తున్నాను చూడండి. అలా తేలాలండి, తేలితే మీకు vada బాగా వస్తుంది, అది లెక్క. అంటే బోలుగా ఉన్నట్టు మనకి. ఇప్పుడు మనం దాంట్లో తగినంత ఉప్పు, మనం పెరుగులో వేసుకున్నాం కదండి, అందుకని చూసి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలండి.
అలా ఉండాలండి పిండి. చూసారు కదా, ఇలా ఉండాలి. మరీ లూజ్ ఉండకూడదు, మరీ గట్టిగా ఉండదు. మళ్ళీ లూజ్ ఉందనుకోండి ఆయిల్ లాగేస్తుంది, అప్పుడు పెరుగు vada అనేది మనకి టేస్ట్ ఉండదు, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకని ఇలాగా చూడండి, ఇలా వేస్తే చూడండి అలా పడాలి. నేను ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగింది. మనం vada అనేది వేసేసుకున్నాము. మీకు ఎంత సైజు కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ నూనె ఇటు డిప్ చేసుకొని మనం వడొత్తుకున్నామంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా వస్తుంది. ఇట్లాగా చూడండి, ఆయిల్ వేసి మనము పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు పోతాం చూడండి, అక్కడ వేస్తారు కదా, అదేనండి ఇది. సూపర్ టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పెరుగు vada అనేది ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది అలా ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. వడలు చాలా మృదువుగా వస్తాయండి పెరుగులు వేసిన తర్వాత, మెత్తగా సూపర్ టేస్ట్గా ఉంటాయి. మనం అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. నేనైతే నాలుగు వేస్తున్నాను. అవి కాలిన తర్వాత మళ్ళీ వేసుకుందామండి స్లోగా. మంచి చూడండి అట్టొచ్చినాయో, గోల్డిష్ కలర్ వచ్చినాయి కదండి. ఇలా ఉండాలండి వడలు అనేవి. ఇలా ఉంటేనే పెరుగు vada అనేది బాగా వస్తుంది. చూసారు కదా కలరు. నేనైతే చూడండి వాటర్ అయితే తీసి పెట్టుకున్నానండి. దీంట్లో మనం ఇవి వాటర్లో వేసుకోవాలి, డైరెక్ట్గా పెరుగులు వేయకూడదండి. వాటర్లో వేసేసి ఒక నిమిషం పాటు ఉంచాలండి. అట్లాగా ఒక నిమిషం పాటు మనం డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకొని ఒక నిమిషం వదిలేద్దాము. ఇంతలో అప్పుడు మనం vada వేసేసుకుందామండి. ఇంకొక వాయి మీరు వేడివేడిగానే తీసేసి దాంట్లో వేసేసుకోవాలండి వాటర్లో, మళ్ళీ పక్కన పెట్టుకోకూడదు. అప్పుడైతేనే నీకు మీకు vada అనేది సాఫ్ట్గా వస్తుంది పెరుగులో. సైడ్ కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకున్నామండి చిన్నగా కాలేద్దాము. ఇప్పుడు వాటర్లో ఒక నిమిషం అయింది కదండి. ఇప్పుడు వీటిని తీసేసి ఎక్కువ పిండొద్దండి. ఇదిగో చూస్తున్నారా, ఊరికినట్ట లైట్గా ప్రెస్ చేయండి అంతే. ఎందుకంటే మళ్ళీ మీరు మొత్తం పిండేశారంటే పెరుగు అనేది మనకి పిలవదండి, అందుకని గట్టిగా అయిపోతాయి రాళ్ళలాగా. అలా చేసేసుకొని మనం పెరుగులో వేసేసుకుందాం. ఇలా అన్నీ డిప్ చేసేసుకోండి. ఇప్పుడు పెరుగు అనేది మనకి పీల్చుకొని సాఫ్ట్గా తయారవుతాయి. ఇప్పుడు vada అనేది ఒక ఉంది కదండి, ఇవి కూడా సేమ్ అలాగే కాల్చుకున్నామండి. చూడండి, ఇవి కూడా కాలిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా తీసేద్దాము. ఇవి కూడా వాటర్లో అట్లాగే వేసేసుకున్నామండి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచేద్దాం. ఇలా చేశారంటే మీరు గట్టిగా ఉండవండి, లోపల సాఫ్ట్గా ఉంటాయి వడలు అనేది పెరుగులో, అంత బాగుంటాయి. ఎక్కువసేపు అవసరం లేదు. అలా చేసేసుకొని తీసేసుకోవడమే. వేడివేడిగా వేసారంటే పీల్చేస్తుంది. చెప్పాను కదా ఎక్కువ పిండొద్దని, కొంచెం పిండేసి దాంట్లో వేసేసుకున్నాం.
ఇది కూడా అలాగే పెరుగులో వేసుకుందాం, ముంచుకున్నట్లుగా. ఇవైతే నానుతూ ఉంటాయి. మనం అంతా అప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. మనం ఇదిగోండి స్టవ్ అయితే మంట వేసుకుని నేను పోపుకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే పెట్టేసాను. ఇప్పుడు మనం ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, మినప్పప్పు పచ్చనిపప్పు తీసుకున్నానండి. అవి ఒక స్పూను అవి ఒక స్పూన్ ఉంటాయి. ఎండుమిర్చి నాలుగు వేసుకున్నాను. కొంచెం ఇంగ వేసుకుంటున్నానండి. ఇంగ వేస్తేనే పెరుగు అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇవన్నీ బాగా మాడిపోకుండా వేయించుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి. పప్పులు కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేస్తానండి, సరిపోతుంది. దీన్ని వేగనిద్దాము. చూడండి పోపు అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. దీంట్లోకి వేసేసుకున్నానండి. పైన కొంచెం వేస్తాను గార్నిష్కి. ఇవన్నీ వేసేసి లైట్గా అలా తిప్పుకోండి. వడలు విరగకుండా తిప్పుకోండి. మనం ఇంగువ పోపు అన్నీ పెట్టాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి అంతే. ఇలా అనేది వేసుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా తురిమిన అదిగో అల్లం సన్నగా తురిమానండి, పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను. ఆనియన్స్, క్యారెట్ తురుము పెట్టుకున్నానండి. ఇది కొత్తిమీర, టమాటా ముక్కలు చూడండి, సన్నగా కట్ చేసుకున్నాను నేను. టమాటా కూడా అనేది మనం వడతో పాటు తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. అన్నీ వేసుకొని ఫైనల్గా అయితే పెరుగు వడ రెడీ అయిందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.